తణుకుకు చెందిన ప్రముఖ విద్యా సంస్థ ఎస్కేఎస్డి గ్రూప్ కళాశాలల secretary and correspondent Chitturi Satya Usharani అందించిన పదివేల రూపాయల విరాళంతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నరేంద్ర థియేటర్ ఎదురుగా ఏర్పాటు చేసిన చలివేంద్ర కేంద్రాన్ని సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వేసవి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి పట్టణంలోకి విచ్చేసే పౌరుల దాహం తీర్చేందుకు ఈ కేంద్రాన్ని వినియోగించుకోవాలని సూచించారు.
చక్కగా ముందుకెళ్ళ ఇబ్బంది లేకుండా జరగాలి అనే సంస్థను స్థాపించి మానవత్వంతో ముందుకు నడిపిస్తున్న వీరందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ సెంటర్ తణుక్కి హార్ట్ లాంటిది. ఎంతో మంది పేదవారు ఏంటి, పెద్దవాళ్ళు ఏంటి, ఎవరైనా కూడా చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి వచ్చి ప్లేస్లో ఇది చలివేంద్రం పెట్టాలనే ఆలోచన రావటమే ఇది చెప్పుకోవాల్సిన విషయం. సేవ కానీ డబ్బుగా కానీ వంద రూపాయలు ఇస్తే పది మంది పది వందలు అయితే వెయ్యి అవుతుంది. వీరికి మన సహాయ సహకారాలు అందించవలసిందిగా నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. చేయలేని వాళ్ళు ఉంటే సర్వీస్ చేయండి, ఒక రోజు వచ్చి ఇక్కడ సేవ చేయండి. అది మన కర్తవ్యం మనుషులుగా. ఎవరైనా కూడా ఇతరుల డబ్బులు దానం ఇచ్చి వాళ్ళు మనుషులను ఉపయోగించుకోవటం అనేది ఒక సంస్కృతిగా తయారైంది. ఇది అలా కాకుండా ప్రతి రూపాయిని సద్వినియోగం చేస్తూ వాళ్ళు కష్టపడి సమాజానికి ఇంత సేవ చేయటం అనేది గొప్పగా చెప్పుకోవాలి. ఇలాంటి సంస్థ ఈ రోజుల్లో ఉండటం అనేది చాలా అదృష్టంగా భావిస్తుంది.
సంస్థ అధ్యక్షులు అక్కాపొంతల బాలాజీ అధ్యక్షతన జరిగిన ఈ సేవా కార్యక్రమంలో మానవతా సంస్థ విస్తరణ కమిటీ రాష్ట్ర చైర్పర్సన్ డాక్టర్ కోడూరి రాధా పుష్పావతి, జిల్లా మాజీ చైర్మన్ గమని రాంబాబు, స్థానిక శాఖ ఉపాధ్యక్షురాలు కటారి శారదాదేవి, కన్వీనర్ బోయపాటి రామలక్ష్మి, కార్యదర్శి ఆలపాటి సోమేశ్వరరావు, కోశాధికారి అక్కిన కాశీ విశ్వనాథం, మాజీ అధ్యక్షులు వంగూరి హనుమంతరావు, సభ్యులు పెండియాల వెంకటేశ్వరరావు, పులమాల వీరభద్రం, యలమర్తి శ్రీనివాసులు పాల్గొన్నారు.